ఏరియాలోని ములగాడ గ్రామానికి సంబంధించి యాభైవ వార్డులో ఉంటున్నాం. యాభై యాభై తొమ్మిదో వార్డులో ఉంటున్నాం. వీరందరూ కూడా మంచినీళ్ళు, సామాన్య ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వకుండా మూడు రోజుల నుంచి స్ట్రైక్ అనేది ప్రకటించడం జరిగింది. మరి ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారు అనేటువంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు మోహన్ రెడ్డి అండి. నేను ఇక్కడ అవుట్సోర్సింగ్ వర్కర్ని. ఇక్కడ వర్కర్స్ అందరికీ కూడా పదిహేను వేలు జీతం బేసిక్గా ఉంటుంది. అందరికీ చేతికి వచ్చేది పదమూడు వేల రూపాయల జీతం. ఈ పదమూడు వేల రూపాయల జీతంలోనే ఇంటి అద్దెలే కట్టుకుంటారా, పిల్లల్నే చదివించుకుంటారా అని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదు. అలాగని మేము ఏం చేసామంటే గౌరవ కార్పొరేటర్లు అందరినీ కూడా మేము వాళ్ళతో మాట్లాడి, ఇలాగ మాకు జీతాలు పెరగట్లేదండి, మాకు పెంచండి, కౌన్సిల్ ఆమోదం పెడుతున్నారని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి కౌన్సిల్లో సిఆర్ చేశారు. పదకొండో నెల ఆఖరిలో సిఆర్ చేశారు. దాని ప్రకారం పదిహేను వేలు వచ్చిన కార్మికుడికి పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే వాళ్ళ అకౌంట్లో పదహారు వేల నాలుగు వందలు పడుతుంది అకౌంట్లో అన్ని పోను. పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చే కార్మికుడికి ఇరవై ఒక వేల ఐదు వందలు అన్నీ పోను వాళ్ళ అకౌంట్లో పంతొమ్మిది వేలు చిల్లర పడుతుంది. ఆ సిఆర్ని పన్నెండో నెలలో అప్రూవల్ చేశారు. ఆ సిఆర్ని అమలు చేయమంటే నేటి వరకు కూడా సిఆర్ అమలు చేయలేదు. చాలాసార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది, ఎవరు అధికారులు పట్టించుకోలేదు. అలాగే మళ్ళీ ఒక పదిహేను రోజుల క్రితం టోకెన్ సమ్మె చేసాం. టోకెన్ సమ్మె రోజు కూడా చెప్పాము, సమయం ఇచ్చాం, మీరు పదిహేను రోజుల్లో కానీ సాల్వ్ చేయకపోతే మా పాత జీతాలు మా కొత్త జీతాలు వేయకపోతే సమ్మె చేస్తామని తెలియజేసాం. గత నెలలో ఏం జరిగిందంటే ఏప్రిల్ నెల జీతం వేసినప్పుడు మేలో పడాల్సిన జీతాన్ని కొత్త జీతాలు వేసామని చెప్పి అప్కాస్ పోర్టల్ ద్వారా కొత్త జీతాలని చూపించారు, మాకు ఇన్వాయిస్లు చూపించారు. మరి ఏం జరిగిందో తెలియదు, రాత్రికి రాత్రే మళ్ళీ మార్చేసి పాత జీతాలు ఆన్లైన్లో పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ చేయడం జరిగితే మేము అధికారులకు చెప్పాం, ఇదేంటండి ఇలా చేశారంటే ఆగండి మేము వచ్చే నెల మీకు సాల్వ్ చేసేస్తాము అని చెప్పారు. పదిహేను రోజులు సమయం ఇచ్చాము, టోకెన్ సమ్ చేసాము, అయినా కూడా ఎవరు స్పందించలేదు. స్పందించపోగానే మా యూనియన్ ఏం చేసిందంటే గౌరవ యూనియన్ ఆల్రెడీ మొన్న నోటీసు ఇవ్వడం జరిగింది. అప్పుడు టోకెన్ సమ్ చేసిన రోజు చెప్పాం, ఇలా ప్రజ ప్రజలకు ఇబ్బంది పడతారండి, మీరు మా సమస్య పరిష్కరించకపోతే సమ్మెకి వెళ్తామని చెప్పాం. చెప్తే నిన్న మధ్యాహ్నం చర్చలకు పిలుస్తామని చెప్పారు. మేయర్ గారితో చర్చలు జరుగుతాయి, ఒంటి గంట తర్వాత సమ్మె విరమిస్తామని సమ్మె మొదలై చెప్పారు. సమ్మెకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, నిన్న మధ్యాహ్నం సరికి గత నెల జీతాలు మళ్ళీ పాత జీతాలే ఆన్లైన్లో పోస్ట్ చేశారు. ఆన్లైన్లో పోస్ట్ చేస్తే మేయర్ గారితో నిన్న చర్చలు జరిగాయి. మేయర్ గారితో చర్చలు విఫలమయ్యాయి. మేము పబ్లిక్ని ఇబ్బంది పెట్టాలని కాదు, చాలాసార్లు చెప్పాము, కానీ ఎవరూ సరిగ్గా స్పందించకపోవడం వల్ల ఈ పదిహేను వేల రూపాయల జీతంతో విశాఖ మహావిశాఖ నగరపాలక సంస్థలో బతకడం చాలా ఇబ్బంది, అది అందరికీ తెలుసు. కానీ ఎవరు సహకరించలేదు కాబట్టి ఇవాళ సమ్మెకి దిగాము. ఇప్పుడు ప్రస్తుతం మేయర్ గారితో చర్చలు జరుగుతున్నాయి. అక్కడ చర్చలు సఫలీకృతం అయితే సమ్మె విరమిస్తాం, లేదంటే మాకు కొత్త జీతాలు ఆన్లైన్లో పడి మాకు పోర్టల్లో చూపించి మాకు జీతాలు వచ్చేంత వరకు సమ్మె కొనసాగిస్తాం.
ఎన్ని రోజుల నుంచి సమ్మె ప- ప్రారంభించారు?
నిన్నటి నుంచి అండి. నిన్న మొన్న నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి ఇవాళ పన్నెండు రాత్రి పన్నెండు గంటలకి ఇరవై నాలుగు గంటలు అయింది. ఇప్పుడు ఇంకా సమ్మె కొనసాగుతుంది. ఇప్పుడు అక్కడ చర్చలు జరిగిన తర్వాత మా నాయకులు చెప్పే దాన్ని బట్టి మాకు సమ్మె సఫలీకృతం అయితే సమ్మె నిలిపివేస్తాం, లేదంటే సమ్మె కొనసాగుతుంది.
ఇప్పటి వరకు అధికారుల నుంచి ఎలాంటి సమాచారం ఉందా లేదా?
ఉన్నదండి. నిన్న రమ్మన్నారు, మధ్యాహ్నం ఒంటి గంటకు మేయర్ గారితో మాట్లాడదాం, మేయర్ గారితో చర్చలు జరిగిన తర్వాత చర్చలు సఫలీకృతం అవుతాయని చెప్పి చెప్పారు. కానీ యూనియన్ నాయకులు చర్చలకు వెళ్ళిన తర్వాత కూడా అందుకు అక్కడ చర్చలు సఫలించలేదు. అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు. యూనియన్ నుంచి మాకు వచ్చిన సమాచారం ఏంటంటే వర్కర్లు మార్చేస్తాం ఇలా చెప్పిన మాట వినకపోతే అని చెప్పి ఏదో అన్నారని, దానివల్ల సమ్మె విరమించట్లేదు, సమ్మె కొనసాగించమని మాకు యూనియన్ తెలియజేసింది. దానివల్ల నేను కూడా సమ్మె కొనసాగిస్తున్నాను.
ఈ సమ్మె కేవలం ఈ వార్డేనా మొత్తం gvmc చేస్తున్నారు?
ఇది ఈ సమ్మె మొత్తం ఈ వార్డు ఒకటే కాదండి, ఎంటైర్ జీవీఎంసీలో ఉన్న వార్డులన్నింటిలోని నీటి సరఫరా కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు సమ్మె చేస్తున్నారండి.
మరి సామాన్య ప్రజల యొక్క పరిస్థితి ఏమిటి?
మేము సామాన్య ప్రజలను ఆలోచించే గతంలో చాలాసార్లు నోటీసులు ఇచ్చామండి. నోటీసులు ఇచ్చినా సరే ఎవరూ పట్టించుకోలేదు. మా యూనియన్ పిలుపు మేరకు మేము సమ్మెలోకి దిగడం జరిగింది. అది నిన్న మాకు తెలియవచ్చిన విషయం ఏంటంటే సచివాలయం సిబ్బందితో నీరు ఇప్పిస్తారు, వాళ్ళకి సహకరించమని కూడా ఎవరో చెప్పారు, చేస్తామని చెప్పాం.
అంటే మీ స-
అయినా ఏ సచివాలయం సిబ్బంది రాలేదు, నీళ్ళు ఇవ్వలేదు. తెల్లవారి నుంచి ఇక్కడే ఉన్నాం. ఇప్పుడైనా వాళ్ళకి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు మేయర్ గారితో జరిగిన చర్చలు సఫలీకృతం అయితే సమ్మె విరమిస్తాం, లేదంటే సమ్మె ఎప్పటి వరకు జరిగితే మాకు ఆన్లైన్ పోర్టల్లో మా జీతాలు మార్చేంత వరకు కూడా సమ్మె కొనసాగిస్తామండి.